అందరికీ నమస్కారముల్లా. ఇవాళ హెడ్లైన్స్ చూద్దాం పర్రి. ఆళ్ళు రానోళ్ళు కూడా జర్నలిస్టులు అవుతురట. సీఎం సార్ ఏం చెప్తురో ఇందాం పర్రి. banakacherla ప్రాజెక్టు విషయంలో లోకేశం సార్ కు harish rao సార్ ఇచ్చిన కౌంటర్ ఎట్లుందో చూద్దాం పర్రి. క్యాంప్ ఆఫీస్ కు బర్లను తోలుకొచ్చిందో అక్క, ఆ ముచ్చటేందో ఇందాం పర్రి. పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుందో అక్క, ఈ ముచ్చటేందో ఇందాం పర్రి. పాపం ఆరోగ్యం బాలేనట్టుంది, దవాఖాన చూపించుకోరి సారు, అలాగే వదిలేయకండ్రా, ఎవరికైనా చూపించండ్రా అన్న డైలాగ్ యాదున్నదా ఉల్లా? ఆ గా డైలాగు మన సీఎం సార్ కు పర్ఫెక్ట్ అయితది ఒర్రి. ఒడ్డు దాటేదాకా ఓడ మల్లప్ప, ఒడ్డు దాటినాక బోడ మల్లప్ప లెక్కుంది సారి ఎవ్వరం. ప్రశ్నించేటోళ్ళు గట్టిగా నిలదీసేటోళ్ళు జర్నలిజం చెయ్యొద్దట. ఏహే వాళ్ళు జర్నలిస్టులే కాదట. ఎవరు జర్నలిస్టులో మన సీఎం సార్ చెప్తాడు ఇనిర్రిల్లా.
ఈరోజు media, social media, digital media, ఎవడు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తా వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు.
ఏంది సారు ఆ ఆలు రానొల్లా? మరి ఆ ఆలు రానొల్ల సపోర్టు అధికారంలోకి రానీకి ఎందుకు వాడుకున్నట్టు సారు? ఏంది ఇంకేమన్నావు, ఏబిసిడీలు రానొల్లా?
లేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు.
మరిగా ఏబిసిడీలు రానొల్లని అధికారం లేనప్పుడు ఇంటికి పిలిచి ఇంటర్వ్యూలు ఇప్పించుకున్నప్పుడు యాదికి లేదా సారు వాళ్లకు ఏబిసిడీలు రావని? కండ్లకు పచ్చకామర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనబడుతుంది అన్నట్టుంది సారు మీ ఎవ్వారం.
ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు.
ఒకప్పుడు మంచి అనిపించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు అనిపిస్తలేరు సారు? ఓ సమస్యలు అడుగుతుంటే భయమైతుందా? ప్రశ్నిస్తుంటే బుగులైతుందా? అదే నువ్వు నమ్ముకున్న పచ్చ మీడియా పనికిరాకనే కదా ప్రజలు ఈ సోషల్ మీడియాలో నమ్ముకున్నది. నీ పచ్చ మీడియాకి పచ్చ కామర్లు వచ్చినాయనే కదా ప్రశ్నించేటోళ్ళని నమ్ముకున్నారు ప్రజలు. చీప్గా మాట్లాడి చీఫ్ మినిస్టర్ అనిపించుకోకుర్రి సారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోర్రి, మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినంత మాత్రాన జర్నలిస్టులు కాదు. ప్రశ్నించే ప్రతి ఒడు, సమస్యతోటి కొట్లాడే ప్రతి ఒక్కడు, ప్రాంతం కోసం పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరు జర్నలిస్టులే. అది సోషల్ మీడియానా ఇంకోటా ఇంకోటా ఏదైతే ఏమి, ప్రజల సమస్యలు చూపిస్తుంటే బాధ అవుతుందా సారు మీకు? ప్రభుత్వాలు మారుతుంటాయి, సీఎంలు మారుతుంటారు, కానీ ప్రశ్నించే గొంతుకలు మారవు సారు. అది యాది పెట్టుకొని మసులుకుంటే మీకే మంచిది సారు. కాదు కూడదు అంటూ ఆ ట్యూబు ఈ ట్యూబు అంటే ఏ ట్యూబులో లేకుంటే చేస్తారు సారు జనం మిమ్మల్ని. ఇట్లా పనికిరాని ముచ్చట్లన్నీ బంద్ చేసుకొని జనానికి అక్కడికొచ్చే పని చేయమంటారు సారు మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు.
నిజం చెప్తున్నల్లా, తెలంగాణలో బుడ్డ పోరన్ నుంచి ముసల్ తాత దాకా ఎవరిని అడిగినా చెప్తారు బనకచర్లను చంద్రాల సార్ ఎందుకు ముందటేసుకున్నాడో. పక్క రాష్ట్ర పోలేమో banakacherla కడతామని ఢిల్లీలో మీటింగ్ పెట్టినామంటారు. మన సీఎం సారేమో అసలు ఆ విషయం గురించి మీటింగే కాలేదు, మేము ఎట్లా అడ్డుకుంటాం, వాళ్ళు కడతామంటే కదా చూసేదని అనే. మొన్ననేమో చంద్రాల సారేమో కడతామంటే మన రేవంత్ సారేమో సలీ సప్పుడు లేదాయే. ఇక ఇప్పుడేమో చంద్రాల సారు పుత్రరత్నం లోకేశం సారు banakacherla ను బరాబర్ కడతాం, ఎట్లా కట్టల్లో మాకు తెలుసు, ఎందుకు కట్టద్దు, మేం గట్టి చూపిస్తామని రుబాబు చేసినట్టే మాట్లాడబట్టే. పర్మిషన్ అవసరమే లేదట సార్కు, కట్టి చూపిస్తాడట. ఇంత హెచ్చరిక మాటలు మాట్లాడుతున్న లోకేశం సార్కు మాజీ నీళ్ల మంత్రి సారు గట్టిగానే కౌంటర్ ఇచ్చిండు. చూద్దాం పర్రో పర్రి.
నిన్న ఆయన మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుకు అసలు మేము ఎప్పుడైనా అడ్డుకున్నామా? కాళేశ్వరం ప్రాజెక్టుకు తెలుగుదేశం పార్టీ అడ్డుకోలేదు, తెలుగు ప్రజలంతా ఒకటి అని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు.
ఇప్పుడు ఆ రోజు నిజంగానే తెలంగాణను ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కాళేశ్వరంకి అడ్డు తిరిగి ఉండొచ్చు కదా, వెళ్ళి గొడవ చేసి ఉండొచ్చు కదా, కేంద్రంతో పోరాడి ఆపిచ్చి ఉండొచ్చు కదా. చేయలేదు కదా మేము ఇలాంటి పనులు. ఎందుకంటే అరే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఉండాలి, కలిసికట్టుగా మనం పని చేయాలి. ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఏనాడు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేయలేదు, మేము ఏనాడు పనిచేయలేదండి. Last 10 years we have never worked against.
Lokesh గారు, మీకు తెలియకపోతే మీ నాన్నగారిని అడగండి, కాళేశ్వరం ప్రాజెక్టును నాన్న అడ్డుకున్నామా లేదా, ఎన్నిసార్లు అడ్డుకున్నాం నాన్న అని మీ నాన్నగారిని అడిగి మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే నేను వివరాలు ఇస్తా, ఒకసారి చూసుకోండి. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఆనాడు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం 2018లో కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులన్నీ రద్దు చేయండి, కాళేశ్వరం ప్రాజెక్టు పనులను నిలిపివేయండి అని కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాసిన లేఖ ఇది. ఒక్క లేఖ కాదు, కాళేశ్వరంను వ్యతిరేకిస్తూ 20 జనవరి 2016, 5 మే 2016, 28 మే 2016, 19 ఏప్రిల్ 2017, 25 జూలై 2017, 5 జూన్ 2018, 13 జూన్ 2018 కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ మీ నాన్నగారు 7 ఉత్తరాలు రాశారు. కానీ నిన్న లోకేష్ గారు మేము కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకించామా అని సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. కావాలంటే ఇవన్నీ పంపిస్తే చదువుకోండి.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఏముంటదిల్లా? ఏ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఈ పిల్లకు తెలియదా? గిట్లా అంటుందేంది అనుకుంటుర్రా? ఏముంటదో తెలియకనే ఆఫీస్ లో వార్తలు చెప్పనీకి కూసుందా అనుకుంటుర్రు కదా. అయ్యో గంతగనం గరానికి రాకుర్రుల్లా. క్యాంప్ ఆఫీస్ అంటే ఎన్ని రోజులు నేను కూడా జనాల సమస్యలు ఎప్పటికీ ఓ అడావిడి ఉంటదని తెలుసు. కానీ గీ Bhupalpally MLA Gandra Satyanarayana sir camp ఆఫీసులకు ఓ అక్క బర్రెలను తోలుకొని వచ్చింది. అసలు బర్రెని ఎందుకు తోలుకొచ్చిందో ఆ అక్క చెప్తుంది ఇందాం పర్రి.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రె నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సార్ చేసిండంటారు.
హా, అక్క చెప్పింది ఇన్నారు కదా, మరి బర్రెలు ఏడుండాలే? ఎమ్మెల్యే సారు బర్రెలకు షెడ్డు లేకుండా ఒకసారి కాదు 2 సార్లు చేసిండట, కూలగొట్టిండట. మరి ఆ బర్రెలు ఏడుండాలే? అందుకే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి కొట్టుకొచ్చిందట అక్క. మస్తు ఆలోచన చేసింది కదా అక్క, ఇట్లా నిరసన తెలిపింది అన్నట్టు అక్క. జరా అట్లా గూలగొట్టకుర్రి సారు, మూగజీవులు పాపం మాట్లాడతాయా? జల్దిన వాటికో నీడ చూపిర్రి మరి.
పెళ్లి జల్దిన కాకపోతే చుట్టాలకు పోవాలంటే భయమైతది, పండుగలకు తిరగాలంటే ఇంకా మస్తు భయమైతది కదుల్లా. పెళ్లి ఎప్పుడు, పెళ్ళి ఎప్పుడు, పప్పన్నం ఎప్పుడు పెడతావా అంటారు. అట్లా భయపడి చాలా మంది జల్దిన షాది కావాలని మ్యాట్రిమోనీలకు వేలకు వేలిచ్చి సెట్ చేసుకుంటారు కదా. కానీ ఇప్పుడు మ్యాట్రిమోనీలకు డీటెయిల్స్ ఇయ్యనంటే భయం పట్టుకుందుల్లా. మరి గిసొంటి అక్కలుంటే భయం కాక మరి ఏమైతది చూడుర్రి మీరే.
గీ ఫోటోలో కనబడుతున్న అక్క పేరు సమీరా ఫాతిమా అట. ఈ అక్క చేసే పని ఏందో తెలిస్తే మీరు పెద్ద షాక్ అయిపోతారు పొర్రి. అక్క మ్యాట్రిమోనీలో బాగా పైసలున్నోళ్ళని దొరకబట్టి ఎబ్బి ఇన్స్టాగ్రాము రిక్వెస్ట్లు పెట్టి చాటింగ్లు చేసి మీటింగ్లు పెడుతుంది. అటెనక ప్రేమ పేరుతోటి బుకాయిస్తుంది. ఇంకేముంది, కరువులున్నోడో ఇంకోటి ఉన్నాడో లేక అందమైన అమ్మాయి కనబడితే పెళ్లి చేసుకుందామంటే ఊకుంటారా? లగ్గం చేసుకుంటారు. ఇట్లా అక్క ఒకరిని కాదు ఇద్దరిని కాదుల్లా 9 మందిని చేసుకుందట. 9వ పెళ్లి కొడుకు జర హుషారుండి దొరకబట్టిండు. ఇగేమున్నది, అక్క భాగోతం బట్ట బయలైంది. అయ్యో ఆల్తు ఫాల్తుగాళ్ళు అనుకోకుర్రి, ఆర్బీఐ రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారట అక్క బాధితులు. మరి ఇట్లా వాళ్ళ నుంచి మొత్తం అక్క 50 లక్షలు ఎన్కేసుకుందట. చూసిర్రా అక్క నిర్వాకం. అందుకే తొందరపడి ఈ ఫేస్బుక్లా ఇన్స్టాగ్రామ్లా రిక్వెస్ట్ రాగానే వస్తే జర పైలంగుండుర్రి పోరగన్లు.